జాగ్రత్త కత్తితో పని. కూర్చుని తాగు.
మూడు రోజుల నుండి నాలుగు రోజుల నుండి చలి అమ్మ చలి ఎట్టేస్తుంది.
వర్షాలు ఎన్ని కురిసినాయో చలి అంత ఎక్కువగా ఎడుద్ది. నాకండి ఈ జీలకర్ర నీళ్ళు. మా ఆయన గారు మా అబ్బాయి పనికి వెళ్ళాక నేను ఈ గిన్నెలన్నీ తోముకున్నానండి. ఇప్పుడు వంట అయితే చేస్తాను. గిన్నెలు పొయ్యి శుభ్రంగా తోముకున్నానండి. వంట చేస్తాను ఇప్పుడు. మా ఆయన గారు మా అబ్బాయి పనికైతే వెళ్ళారు. నేను కొంచెం టీ పెట్టుకుని వంట అయితే చేస్తాను. పెసరపప్పు అండి, పప్పుసారు అయితే కాస్తున్నాను. ఉప్పు, పసుపు, కారం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. అన్నం కడిగి పెట్టాను. మాకు ఈరోజు మార్కెట్ కదండి, ఇంక ఇంట్లో టమాటాలు గట్రా ఏమి లేవు, అందుకని ఇంక ఇలాగ ఉత్తి పప్పుసారు అయితే కాసేస్తున్నానండి. నేను మొన్న ఈ డబ్బా సూపర్ మార్కెట్లో తీసుకున్నానండి, కొబ్బరి పొడి ఇది. పప్పుసార్లు అయితే వేస్తున్నానండి. తాలింపుకి కావాల్సినవి తీసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. పప్పుసారు తాలింపు పెట్టానండి. నేను క్యారేజీ పెట్టుకుంటాను.
హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఇంటి పనులన్నీ చేసేసుకున్నానండి. ఇప్పుడు గేదెల కాడికి అయితే వెళ్తున్నాను. క్యారేజీ కూడా పెట్టేసుకున్నా. మా అబ్బాయికి మా ఆయన గారికి పొద్దున్నే క్యారేజీలు పెట్టేశానండి. వాళ్ళ పనులు కాడ వెళ్ళిపోయారు. మా ఆయన గారి పని ఎక్కడంటే మేము గేదెలు కాసుకునే చేను పక్కనేనండి. చూపిస్తానండి, వీడియో తీస్తాను కదా. మరి మా వీడియోలు మీరు చూసేటప్పుడు ముందుగానే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా ఎక్కువ జనం అయితే చూడగలుగుతారండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవారు. మరి నేను గేదెల కాడికి అయితే వెళ్తానండి. సరేనండి, ఈ రోజంతా మేము తీసే వీడియోలు మీకు రోజు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోకుండా క్లిక్ చేయండి. సరేనండి, ఇప్పుడు నేను గేదెల కాడికి అయితే వెళ్తున్నానండి. క్యారేజీ రండి. గేదెలు నొప్పి తీసానండి. మా ఆయన గారు వాళ్ళు పని చేస్తారు అన్నాను కదండి, అది ఆ పెద్ద పామేల తోటలోనండి, చూపిస్తాను.
అక్కడ దాకా వెళ్తావు ఎందుకు?
అరగండి,
తర్వాత ఈ కమ్మల మీద దొసేసి అప్పుడు ఆ దుఃఖ
చేసింది ఎలాగైనా బాగుంటుంది.
ఇదే రాను
ఇటు వచ్చేస్తున్నాయి గేదెలు.
రాను. ఏయ్
చూసుకో.
రైట్ అయితే హతాడ. ఏయ్.
నీళ్ళు తాగినాయా?
తాగిన ఇప్పుడు చెరువులో పోయి వెళ్ళిపోతున్నాయి, ఉడికొచ్చేస్తుంది వాటికి.
తిరలే అక్కర్లేదు,
వద్దా?
మాట ఆడుతుందా? తిరలే అక్కర్లేదు. ఏయ్ అది ఏమయ్యా చేను అన్నీ
వాడైనా బారుగా.
వేసే ఇక్కడ వేసే ఆకులు జల్ తీసేవాళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు
వెళ్తున్నా.
ఇవాళ మంగళవారం కదండి, శీతాకాలం పొద్దు, అందుకని పెదలకాడ చదిరేసాం. మార్కెట్కి అయితే వెళ్ళాల. ఈరోజు మాకు మార్కెట్ అండి.
సరే, ఈరోజుకి ఇంతేనండి వీడియో. బాయ్ అండి.